ఈ రోజు అయితే బిగ్ బాస్లో సాటర్డే ఫస్ట్ ప్రోమో అయితే వదిలారనమాట. ప్రోమో అయితే చాలా అదిరిపోయింది. ఇంకా ఎమోషన్స్తో, బాధతో, అన్నిటితో కలిసి ఉంటుంది ఈ ప్రోమో అయితే. ఇక నాగార్జున గారు రాగానే ఇక్కడున్న మిర్రర్స్ని మీరు ఒకరికిచ్చి వాళ్ళ మీద మీ ఒపీనియన్ ఏంటో చెప్పమని చెప్తారనమాట. అలా అందరూ చెప్తూ ఉండగా yasmi దగ్గరికి రాగానే how are you మగలే అంటారు. అనగానే yasmi చాలా ఫీల్ అవుతుంది ఎమోషనల్గా. ఎందుకంటే సార్ అది మా డాడీ, మా డాడీ పంపించిన లెటర్ని నేను చూడలేకపోయానంటూ. అయితే నేను దాంట్లో ఉన్న త్రీ వర్డ్స్ చెప్తానమ్మా నీకు, నువ్వు ఎవరికీ చెప్పని విషయం చెప్పాలి అంటే నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఒక అబ్బాయిని లవ్ చేశాను సార్ అంటానే నాగార్జున గారు ఒక థమ్స్అప్ సింబల్ ఇస్తారనమాట. ఈ టాటూ ఉంటుంది కదా, ఇది ఎస్ ఇది ఆర్ అని చెప్తుంది. ఎస్ అంటే ఎవరంటే సార్ పేరు వద్దు సార్ అని చెప్తుంది. సరే అమ్మా అంటారు. మీలో ఎవరైనా గెస్ట్ చేస్తారా ఆ త్రీ వర్డ్స్ ఏంటో అని నాగార్జున గారు అడగానే మన ప్రేరణ అయితే కనుక sir I proud of you అనగానే నాగార్జున సార్ తలకేసి కొట్టుకొని yes I proud of you అని చెప్తారనమాట. అలా చెప్పగానే yasmi చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి thank you పప్ప అంటుంది. ఈ వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి.